హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి మరిపెడ మరిపెడ బంగ్లా మండలం యల్లంపేట గ్రామ పంచాయతీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అండ్ గ్రామ శాఖ అధ్యక్షులు మొన్న ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్వల్ప మెజారిటీతో ఓడిపోయిన అభ్యర్థి మనతో ఉన్నారు. ఆ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఓడిపోయినరు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఏంటో వీరభద్రం గారిని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు పోటీ చేశారని తెలుసు సార్. ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి, ఎందుకు ఓడిపోవాల్సిన అవసరం వచ్చింది?
ఓడిపోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఎమ్మెల్యే ద్వారా నేను పది సంవత్సరాల నుంచి ఆయన ఎమ్మటి ఎన్నండు ఉండి ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక కూడా త్రీ ఇయర్స్ అవుతుంది. కానీ అన్ని విధాలుగా మేము ఇందిరమ్మ ఇండ్లే కానీ నలభై మూడు ఇండ్లు ఇచ్చినాము. ప్లస్ లైట్లు కానీ స్ట్రీట్ లైట్లు కానీ ఎవరు పెట్టకపోయినా కానీ నేనే దగ్గరుండి పెట్టించిన. బతుకమ్మ దగ్గర ఉండి చీరలుగా అన్ని రకాలుగా డీజేలు కానీ ప్లస్ ఊళ్ళకు సంబంధించిన సీసీ రోడ్లు కానీ అన్నీ నేను ఎమ్మటుండి చేసిన. అయినా గ్రామ ప్రజలకు కొంచెమన్నా విశ్వాసం లేకుండా, కొంచెము మానవత్వం కూడా చూంచకుండా, ప్రజల్లో కనీసం ఆ కృతజ్ఞత లేకుండా కూడా ఎదుటి వాళ్లకు అవకాశం ఇచ్చారు. కానీ ఇవాళ రేపు ఎట్లుందంటే మనకు అధికారికంగా బాగా ఆడంబరాలు బాగా హడావుడిగా చేసిన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తుర్రు, మంచి దానానికి స్థానం లేదు. ప్లస్ ఇందులోనే ఈ రెబల్ అభ్యర్థి గండి రమేష్ ప్లస్ వీరభద్రం ఉండటం వల్ల ఈ మెజార్టీని అత్యధికంగా మెజార్టీ వచ్చేదాన్ని మనకు ఈ రెండు మా ఇద్దరి మధ్యన వర్గపోరు ఉండటం వల్లనే దీన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళిన ఇద్దరి మధ్యన సఖ్యత చేయలేక ఈ ఓటమికి కారణం అయిన ఇద్దరు వల్లనే కారణం. కాబట్టి దీనికి ఎమ్మెల్యే కూడా బాధ్యత వహించి ముందే ఇద్దరిని పిలిపించి మీరు మీ ఎంపీటీసీకి మీరు దీనికి ఇది పోయి చెప్పాలి. కానీ ఆ ఎమ్మెల్యే గారు పిలిచినా అతను రాకపోవడం వల్ల నిరాకరించి ఎమ్మెల్యే గారు ఒకరోజు వచ్చి మాకు రెండు రోజులు ముందుందనగానే వచ్చి మీకు టికెట్ ఇస్తున్నా, మీ అభ్యర్థికి వేయాలని చెప్పిండు. ఆ డిలే వల్లనే ఇవాళ ఓడిపోవాల్సి వచ్చింది. ఇందులో భాగంగా ఒక తండాన్ని మేము నమ్ముకున్నాము. ఆ తండా కూడా మనకు మెజార్టీ ఇచ్చే తండ రెండు వందల ఓట్లతోని మెజార్టీ ఇచ్చే తండని నైట్కి నైటే తెల్ల వాళ్ళని ఒట్టేయించుకొని వాళ్ళని బెదిరించి తీసుకొచ్చి ఆ ఓట్లను కూడా గల్లంతు చేసిర్రు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇది దీనికి అన్ని రకాలుగా రాజకీయంగా కానీ మా దగ్గర ఇప్పుడు ఒక ఆయన కొండం దశరథ్ ఉన్నాడు, అతను కూడా బీఆర్ఎస్కే సపోర్ట్ ఉండి నలుగురిని ఆ వార్డు నెంబర్లను పెట్టి ఈ వార్డుకి వీళ్ళకి సర్పంచ్ ఎవరికన్నా వేయరి, బాల్కి వేయరి అని చెప్పిండు. ఇట్లా మా దాంట్లోనే అందరూ మోసం కాంగ్రెస్ పార్టీలో ఉండి ఎన్నుపోటు పొడిచి అందరినీ బాగా భయం బాంధులకు గురి చేసి వాళ్ళని అత్యధికంగా మెజార్టీతో ఎంత కూడా ఎంత ఒక వంద ఓట్లు వేస్తే మనం విన్ అయ్యేటోళ్ళం. దాన్ని వీళ్ళందరూ ఆ అవకాశం తీసుకొని వాళ్ళకే సపోర్ట్గా చేసి ఇవన్నీ చేసిర్రు. మొన్న కూడా ఉప సర్పంచ్ గురించి కూడా బీఆర్ఎస్కు రమేష్ రెబల్ అభ్యర్థి వాళ్ళకే సపోర్ట్ చేసి వాళ్ళకే వచ్చేటట్టు చేయబోయిండు. దాన్ని మేమేం చేసినామంటే ఎస్సీ వాళ్ళ రెండు వార్డులు ప్లస్ ఛత్రపతి రెండు, మా ఈ మూడు కలిసి ఏడు వార్డులని మేము వాళ్ళని మమేకంతో మా దగ్గరికి మలుచుకొని వాళ్లకు మా పార్టీలకు తీసుకొని వాళ్ళకు ఉప సర్పంచ్ ఏర్పాటు చేసినాం. అది కూడా ఎమ్మెల్యే దగ్గర తీసుకుపోయినాం, కండువా కప్పించినాం. వాళ్ళతోటి మేము మా పార్టీనే మా పార్టీలోకి వచ్చినందుకు వాళ్ళకు ఉప సర్పంచ్ ఇచ్చినాం. అందువల్లనే ఈ మెజార్టీ అనేది తగ్గిపోయి వాళ్ళు విన్ అయ్యారు తప్ప ఇందులో మేము హండ్రెడ్ పర్సెంట్ మేము గెలిచినట్టే. దాని గురించి కూడా వాళ్ళని ఎట్టి చేసిన ఇలాంటి మోసగాళ్ళని ఇలాంటి వాళ్ళని ఎమ్మెల్యే గారు దగ్గర తీయకుండా పార్టీ నుంచి ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేస్తేనే ఈ పార్టీకి మళ్ళా ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ అందరికీ అవకాశం ఉంటుంది. ప్లస్ ఇప్పుడు కూడా మనం గెలిచేదే, ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా గెలిచేదే. ఈ అవకాశం కొరకు వీళ్ళని అందరినీ సస్పెండ్ చేస్తేనే పార్టీ బలంగా ఉంటుందని నా యొక్క ప్రార్థన.
ఓకే సార్, ఈ మండలంలో కొన్ని గ్రామ పంచాయతీలను ఎమ్మెల్యే గారు పట్టించుకోకపోవడంతో మొత్తం బీఆర్ఎస్ గెలిచిందని చెప్పేసి అంటున్నారు సార్. ఎందుకు ఎమ్మెల్యే గారు ఆ గ్రామ పంచాయతీలపైన ఎందుకు ఇట్లా నిరాకరిస్తున్నారు?
సార్, అది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే పట్టించుకోకపోవడం అనేది ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఈ వర్గపోరు వల్ల డబల్ ఉండటం వల్ల మూడోవానికి అవకాశం వచ్చింది. ఈ డబల్ ఉండటం కారణం కూడా ఎమ్మెల్యే కరెక్ట్గా కనుక నువ్వు ఆడుండు, ఇతన్ని పెడతానా, నువ్వు వీళ్ళని గెలిపియాలని ఒక ఎమ్మెల్యే గారు అది చెప్తే హండ్రెడ్ పర్సెంట్ గెలిచేదే. నూట ఎనభై ఐదు గ్రామ పంచాయతీలో నూట ముప్పై ఐదు గ్రామ పంచాయతీ గెలిచినాయి. ఈ యాభై గ్రామ పంచాయతీలు ఎట్లా పోయినాయి అంటే ఈ డబల్ ఉండటం వల్లనే పోయినాయి. ఈ డబల్ ఉండటం వల్ల ఏంటంటే ఎమ్మెల్యే గారు దీనికి చెప్తే ఈనక పోయినాయి తప్ప అందులో ఏమీ లేదు. వాస్తవానికి గ్రౌండ్ వర్క్ చేస్తున్నాడు. చేయనప్పుడు చేసినప్పుడు మనం అడ్డగులుగా మనం నిందలేయటం కూడా కరెక్ట్ కాదు. ఇది కూడా అవతల పార్టీ బేస్ చేసుకొని ఏదో చేస్తారు కానీ అది తప్పుదో. కాకపోతే ఏంటంటే ఈ డబ్బులు అనేది సారు వల్లనే, తప్పుదం వల్లనే, డబ్బులు పెట్టడం వల్లనే ఈ టీఆర్ఎస్ వాళ్ళకు అవకాశం వచ్చింది తప్ప ఇలా ఏది లేదండి.
సార్, ఈ గండి వీరభద్రం గారు యల్లంపేట గ్రామానికి గ్రామ శాఖగా ఉండి ఎలాంటి సేవలు అందిస్తుండు, ఎప్పటి నుంచి పనిచేస్తుండ్రు సార్?
గత పదిహేను సంవత్సరాల నుంచి నేను ఈ వార్డు నెంబర్ కూడా కాదండి, ఉత్త కామన్ మ్యాన్, నేను ఓటర్ని అయినా కానీ నేను ఏ రూపాయి ఆశించకుండా నాకు తోచినంత నేను ఇవాళ ఆరోగ్యశ్రీయే కానీ, ప్లస్ సిఎంఆర్ చెక్కులే కానీ, సీసీ రోడ్లే కానీ, డ్రైనేజీ కానీ, వీధి లైట్లు, వీధి దీపాలు కానీ, సోలార్ లైట్లు కానీ, ప్లస్ రేషన్ కార్డులు కానీ, ప్రతి వాడికి నా చేతనైన సాయం చేసుకుంటూ ఏది రూపాయి ఆశించకుండా పనిచేసినానండి. అయినా కానీ ఇవాళ గ్రామ ప్రజలు సరే మా మధ్యన ఇట్లా డబలు ఉండటం వల్లనే మాకు ఈ అనుభవం. ఇప్పుడు అదనంగా కొంత దొంగ ఓట్లు కూడా పడ్డాయండి. ఇలా దొంగ ఓట్లు కానీ అన్ని రకాలుగా వీళ్ళు అన్ని రాజకీయాలుగా టీఆర్ఎస్ వాళ్ళది ఇప్పుడు కేటీఆర్కి ఎంత ఉన్నదో ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళకు అంతే అహంకారం ఉందండి. ఆ అహంకారం వల్లనే ఇవాళ ఓడిపోయినాం తప్ప మేము హండ్రెడ్ పర్సెంట్ గెలిచినట్టే. మేము ప్రజలలో మాకు మంచి ఉంది. ప్రజలు ఇప్పుడు మాకు ఇప్పటికి కూడా అరే మీరు ఓడిపోవడేంది అనే క్వశ్చన్ చేస్తారు తప్ప మేము ఓటేసినాం, నీ ఓట్లు ఎటు పోయినాయి, మేము ఎందుకు పోయినాయి, ఎట్లా పోయిందని అడుగుతాను తప్ప వాళ్ళకైతే ఓటు వేయలేదు అనేది అయితే నాకు ఏ కోసానా లేదు. వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మాకు ఓట్లు వేసిర్రు, దీవించిర్రు. కానీ ఈ దీవెన అనేది ఎక్కడ పోయింది, ఏడగల్లంత అయింది అనేది తెలవట్లేదండి.
ఓకే సార్, ఇప్పుడు ఇట్లనే మీరు ఐకమత్యంతో ఉంటేనే రేపు రానున్న ఎన్నికల్లో విజయం సాధిస్తారు. ఇట్లనే మళ్ళీ ఉమ్మడిగా కాకుండా ఎవరికి వాళ్ళే స్వతహాగా నిర్ణయాలు తీసుకుంటే మళ్ళీ ఓటమి పాలవుతారు. మరి దీనిపైన మీరు ఎమ్మెల్యే గారికి ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఒక్కటే సార్, ఎమ్మెల్యే గారికి నేను నమస్కారం చేసేది ఏంటంటే ఇలాంటి చీడ పురుగులని మీరు వేరి పారేయాలి. ఏరి ఎట్లా పారేయాలంటే ఇప్పుడు మనకుండి నా పా పార్టీకి ఉండి ఎన్నుపోటు పోసి ఇప్పుడు మొన్న ఉప సర్పంచ్కి వాళ్ళకే చేయి లేపించిండు. ఒక అతను ఆ టీఆర్ఎస్ వాళ్ళకే మద్దతు ఇచ్చి బాల్ గుర్తుకేయమన్నాడు. ఇలా ఇలాంటి వాళ్ళని ఇమ్మీడియట్గా మీరు ఎంత తొందరగా సస్పెండ్ చేస్తే రేపు రానున్న ఎం ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ హండ్రెడ్ పర్సెంట్ మనం విజయం సాధిస్తాం. ఇలాంటి వాళ్ళని ఏరి పారేయకపోతే మళ్ళీ ఇదే విధంగా ఉంటే ఆయన ఒకటి ఈయన ఒకటి అని మళ్ళీ ఇంట్లోనే విభేదాలు వస్తే మళ్ళీ కూడా సేమ్ ఇదే గతి పడుతుంది. మీరు ఇమ్మీడియట్గా ఏం చేస్తారు అనేది మీరు ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేస్తేనే పార్టీకి బలం ఉంటుంది, ప్రజల్లోకి మనం ముందుకెళ్తాం. రేపు ఓట్లు కూడా మనకు అట్నే పడతాయి. ఇప్పుడు ఇప్పుడు దీవించిన వాళ్ళు రేపు హండ్రెడ్ పర్సెంట్ విజయం మనదే అవుతుంది. ఇలాంటి వాళ్ళని ఏర్పడలేకపోతే మాత్రం మళ్ళా పాత పద్ధతులనే అవుతుంది, నష్టపోవాల్సి వస్తుంది, పార్టీ నష్టపోవాల్సి వస్తుంది. ఇది పార్టీకి ఈ ఇది తీరని లోటు. ఏదున్నా ఇవాళ ఖచ్చితంగా మనం మెజార్టీ కావాలంటే ఇలాంటి చీడ పురుగుల్ని మనం ఏరేయాలి. ఏరేస్తేనే మనకు పార్టీ బలోపేతంకి మనం కృషి చేయగలుగుతాం.
ఓకే సార్, పక్క మండలం పక్క గ్రామంలోనే మాజీ ఎమ్మెల్యే గారి నివాసం సార్, ఇక్కడి నుంచే కొనసాగిస్తున్నాడు. మరి ఎట్లాంటి అభివృద్ధి చేసిండు ఆ గతంలో ఉన్నప్పుడు? ఒకసారి మంత్రిగా చేసిండు, ఒకసారి ఎమ్మెల్యే చేసినట్టుంది. ఎట్లా ఎన్నిసార్లు అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించిండు ఇక్కడ ఎట్లాంటి?
ఇప్పుడు ఒకటి సార్, వాళ్ళు చేసిన పనులు వాళ్ళు ఏంటంటే గతంలో ఏమి చేసింది ఏం చేయంది అందరికీ తెలుసు సార్. జనాలు ఇవాళ యాభై మూడు వేల మెజార్టీ రామచంద్ర నాయక్ ఎందుకు ఇచ్చిందంటే గత ప్రభుత్వంలో లోటుపాట్ల వల్లనే ఇవాళ ఎమ్మెల్యే గారికి పట్టం కట్టారు. ఆ ఆ దృష్టిలో పెట్టుకొని మా ఎం మాది మేజర్ గ్రామ పంచాయతీ సార్. ఇవాళ ఏదున్నా ఎమ్మెల్యే గారికి రే ఇప్పుడు పక్కన ఏంది ఎమ్మెల్యే గారు కంచుకోట, ఇది రెడ్డి నాయక్ కంచుకోట, దీన్ని ఎవరు ఏం చేయలేదు అన్నారు. అయితే దీని మీద మా ఎమ్మెల్యే గారు ఎక్కువ దృష్టి పెట్టి నిధులు అనేది కూడా గ్రామశాఖ అధ్యక్షుని ద్వారా ఏ ఫండ్స్ వచ్చినా ఏదున్నా మాకు ఇచ్చి మా గ్రామాన్ని డెవలప్ చేస్తే రేపు ఆయనకు అవకాశం ఉంటుంది. ఏదున్నా అవతలవాడు ఫోకస్ పెట్టి మనం ఫోకస్ పెట్టకపోతే రేపు మళ్ళా మనం పాత పద్ధతిలోనే వెళ్ళిపోవాల్సి వస్తుంది. అది ఎమ్మెల్యే గారు మీరు కొంచెం ఆలోచించి మాకు అవకాశం ఇచ్చి మీరు ఏదున్నా మాకు సహకరించాలని నేను కోరుతున్నా
సార్. ఇప్పుడు రానున్న ఎన్నికలు అంటే సర్ప ఇప్పుడు ఎంపీటీసీ ఎన్నికలు వస్తున్నాయి, తర్వాత సొసైటీ చైర్మన్ కూడా తీసేసారు సార్, అవి కూడా ఇప్పుడు రాబోతున్నాయి. మరి మీరు దేనికి పోటీ చేస్తారు? వీరభద్రం గారు ఏమన్నా ఆశిస్తున్నారా పదవులు? ఆశిస్తే ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నాడు?
సార్. ఇప్పుడు ఒకటే, పార్టీకి కట్టుబడి ఉండే మనిషిని నేను. నాకు అవతల వ్యక్తి నేను ఇది ఇస్తా అది ఇస్తా అని మభ్య పెడితే పోయే మనిషిని కాదు. నేను ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి నేను ప్రతిపక్షంలో ఉన్నా. ఇవాళ కూడా అవకాశం వచ్చినా ఈ అవకాశాన్ని డబల్ ఉండటం వల్ల మనం కోల్పోయినాం తప్ప ఇప్పటికీ ఎమ్మెల్యే గారు ఏ పదవి నువ్వు ఏ పదవి ఇచ్చినా ఈ పదవి ఇస్తా, నువ్వు దీనికి అర్హులు, నువ్వు పోవాలంటే నేను ఆయన చెప్పిన దానికే నేను పోతా. కానీ నేను ఎంపీటీసీకి పోతా, జెడ్పీటీసీకి పోతా, సింగిల్ విండో కాదు. నాకు ఏది అవకాశం నువ్వు దీనికి పొమ్మంటే దానికి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఆయన మాట మీద నేను కట్టుబడి ఉంటాండి.
ఓకే సార్, ఇక్కడ అంటే ప్రతిపక్ష పార్టీ నుంచి సర్పంచ్గా గెలిచడం జరిగింది సార్ ఇక్కడ ఈ ఊర్లో ఉన్న వ్యక్తి. మరి ఎలాంటి అభివృద్ధి చేస్తారనుకుంటున్నారు? డెవలప్మెంట్ అవుతుందా? మీ ఆరు గ్యారంటీలు అలా కొనసాగిస్తారంటారా?
ఆల్రెడీ మేము కట్ మేమే చేసినాం సార్. ఇప్పటికీ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మళ్ళీ సెకండ్ విడతలు కూడా మేమే పెడతాము. ప్లస్ ఆ రేషన్ కార్డులు కానీ పింఛన్స్ కానీ కొన్ని డబుల్ పింఛన్స్ ఉన్నాయి, కొన్ని ఇవి కూడా కొన్ని ఏజ్ ఏజ్లు లేకుండా కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా మేము సరి చేపిస్తాం. ఏది ఉన్నా అభివృద్ధి కొరకైతే ఎమ్మెల్యే గారి ద్వారా మేము తీసుకొచ్చి ఆ అభివృద్ధి పనులలో మేము ముందుకుంటామండి.
ఓకే సార్, ఇప్పుడు రానున్న ఎన్నికలను ఉద్దేశించి మీరేం చెప్పదు ఓటర్లకు మళ్ళీ మీరు ఎలాంటి సూచన సలహాలు ఇవ్వదలుచుకున్నారు సార్?
ఒక్కటేనండి, సరే ఇప్పుడు అయితే ఇప్పుడు పోయిందైతే పోయిందండి. ఇప్పుడు ఉన్నది ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఉన్నాయి. మేమేమంటున్నాం అంటే ఓటర్స్ని ఒకటే అడిగేది, వ్యక్తిని మంచిని నమ్ముకోండి, మంచిగా పనులు చేసేటోళ్ళు నమ్ముకోండి. ఎందుకంటే గతంలో అన్ని రకాలుగా అనుభవించిన వాళ్ళు ఒక రూపాయి పని చేయలేదు. కానీ మేము ఏ రూపాయి ఆశించకుండా మీకు ఇందిరమ్మ ఇల్లే కానీ రేషన్ కార్డులే కానీ ప్రతి విషయాలలో నేను ముందుండి మీకు పనిచేసిన అదే విశ్వాసంతో ఇప్పుడు కూడా నేను ఓడిపోయినంత మాత్రాన నేను ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే మనకు చేతిలో ఉన్నాడు, ఏ పని అయినా మీకు అన్ని రకాలుగా కానీ పింఛన్సే కానీ ఇందిరమ్మ ఇండ్లే కానీ సెకండ్ విడత కానీ ఇవన్నీ కూడా మీకు ముందుండి నేను పనిచేసి పెడతా. నా మీద నమ్మకం ఉంచి ఏ అవకాశం వచ్చినా మీ అమూల్యమైన నాకు ఓటేసి నన్ను గెలిపిస్తారని నేను ఓటర్స్కి నమస్కరిస్తున్నా.
Okay right, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.